అందరికీ నమస్కారం. Welcome to మన హిందూపురం ఛానల్. గత వారంలో చేసిన వీడియోకి మీరు పెట్టిన కామెంట్స్ని బట్టి ఈరోజు మనం ఒక ప్లేస్లోకి వచ్చాం. ఎక్కడికి వచ్చామో తెలుసా? సగం మందికి అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మనం వచ్చింది సూరప్ప కట్ట దగ్గర ఎన్టీఆర్ గారి విగ్రహం వరకు దగ్గరికి. ఇది లుంబిని పార్క్ తరహాలో తీర్చిదిద్దాలి అన్న ఆశయంతో దీన్ని మొదలుపెట్టారు. మరి దీన్ని కట్టినప్పుడు ఎంతో ఉత్సాహంగా మరి ఎంతో పవిత్రంగా దీన్ని స్టార్ట్ చేశారు. మరి ఈరోజు దీని పరిస్థితి, దీని దుస్థితి ఎలా ఉందో మీ కళ్ళారా చూడండి. ఆ బోర్డు చూడండి ఒకసారి. ఇచ్చట మూత్ర విసర్జన చేయరాదు, మరియు ధూమపానము మద్యపానము సేవించరాదు, సేవించిన శిక్షార్హులు అని వేయడానికైతే బోర్డు బాగా వేశారు, చాలా బాగా వేశారు. అది కూడా వైపు వాలిపోతూ. ఒక్కసారి ఇది చూడండి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చూస్తే కనుక ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి. అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. వచ్చినంతసేపు ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంటి అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను ఇంకా. కాబట్టి దయచేసి అందరూ గమనించాలి. ఉందో మీ కళ్ళారా మీరే చూడండి. కింద వేసిన ఫౌండేషన్ లేదు, లేదా ఫౌండేషన్ కూడా వెళ్ళిపోయి భావితరాల వారికి అసలు ఈయన ఎవరు అని చెప్తే కనీసం చూసుకోవడం పేరు కూడా లేదు. దీని దుస్థితి చూస్తే ఇలా చూశారు కదా ఈరోజు దీని పరిస్థితి ఎలా ఉందో. అసలు ఎలా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, ఏ ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారు? ఈరోజు దీన్ని కనీసం దీని వైపు కన్నెత్తి చూసే స్టేజ్లో అనేది కనుక ఇది ఉందా? పట్టించుకుంటున్నారు అసలు దీన్ని? అసలు నందమూరి తారక రామారావు గారు అని అంటే ఆయన తెలుగు జాతి యొక్క కీర్తి, ప్రతిభ, ఒక గుర్తింపు. అలాంటి ఆయన విగ్రహాన్ని ఈరోజు మన హిందూపురం వాళ్ళు ప పట్టించిన గ గతి చూడండి, దీని దుస్థితి చూడండి ఒక్కసారి. ఏం చేస్తున్నారు మీరంతా? దీని ఓపెనింగ్ అప్పుడు చాలా ఉత్సాహంగా మీరు ఓపెన్ చేశారు. మరి దీన్ని అలాగే మెయింటైన్ చేయొచ్చు కదండి. పోనీ పోయిన లాస్ట్ ప్రభుత్వం ఏమో మీ ప్రభుత్వం కాదు అంటున్నారు, కనీసం ఈ ప్రభుత్వం అయినా మీదే కదా, ఈసారి గెలిచింది మీరే కదా, మీరు పట్టించుకోరా దీన్ని? ఈ విషయము మీ వరకు వచ్చిందో లేదో నాకే తెలియదు, కానీ నేను ఇది మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఎన్టీఆర్ గారి విగ్రహానికి ఇక్కడున్న ఏరియాకి కనీస గౌరవం ఇచ్చి ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఎలాంటివి కూడా జరుపుకోకుండా మీరే కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి ఈ చూస్తున్న ప్రేక్షకులు కూడా గమనించండి, ఇక్కడ మనం ఇయ్యాల్సి ఈయనకి ఇవ్వాల్సిన మర్యాద అయితే ఇది కాదండి. దయచేసి ఇక్కడ ఇలాంటి పనులు జరుపుకోకుండా దయచేసి ప్రజలు కూడా మేలుకొని ఆపాలి. అలాగే పోలీస్ వారు కావచ్చు, లేకపోతే మిగతా అక్కడ ఇది అటవీ శాఖ కిందకు వస్తుందంట, ఆ డిపార్ట్మెంట్ కూడా కావచ్చు, దీనిపైన తగిన చర్యలు తీసుకొని దీన్ని మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేసి దీన్ని ముందు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అండ్ కామెంట్ పెట్టి మాకు ఈ సమస్యని ముందు తీసుకొచ్చిన ఆయన ఆయనకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇలాంటి ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క వార్డులో సమస్యలు మా ముందుకు వస్తున్నాయి, మేమన్నీ కూడా మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. కాబట్టి చూస్తూనే ఉండండి మన Hindupuram channel. Thank you, నమస్తే.